హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రియా భగవద్బంధువులారా, సంఖ్యాశాస్త్రం యొక్క విశేషమును తెలియజేస్తున్నాము. ఉదాహరణకు RAKESH అనే పేరు ఆర్ఏకేఈఎస్హెచ్ అనే పేరులో మూడు దోషములు ఉన్న సంఖ్యలు ఉన్నాయి. మూడు దోషం ఉన్న సంఖ్యలు ఉన్నాయి. ఆర్ అంటే రెండు, ఏ అంటే ఒకటి, కే అంటే రెండు, ఈ అంటే ఐదు, ఎస్ అంటే మూడు, హెచ్ అంటే ఐదు. చాల్డియన్ ప్రకారంగా చూసుకుంటే పద్దెనిమిదవ దోషం, పద్దెనిమిదవ సంఖ్య దోషం ఉన్న సంఖ్యగా ఉన్నది. ఈ పద్దెనిమిదవ సంఖ్యని రక్తం కారుతున్న చంద్రుడు అని సంఖ్య అంటారు. వీళ్ళకి కోపం ఎక్కువ, ప్రేమ కూడా ఎక్కువే. అలానే ఎప్పుడు ఏం పని చేస్తారో వీళ్ళకే తెలియదు. ఒకటి అనుకుంటారు, రెండవ పని చేస్తారు. అనుకున్న పని వదిలిపెట్టి ఇంకో పనికి వెళ్తారు. చిక్కులు చికాకులు, ఏది చేసినా వెనక్కి వెళుతుంది తప్ప ముందుకు వెళ్ళదు. ధనంతో విడాకులు, సంతోషానికి విడాకులు, ఇలా చాలా సందర్భాలుగా విడాకులు జరుగుతూ ఉంటాయి. చాల్డియన్ ప్రకారంగా చూసుకుంటే RAKESH అనే పేరు కన్సోనెంట్స్ విడదీస్తే కన్సోనెంట్స్ విడదీస్తే పన్నెండవ సంఖ్య వస్తుంది. ఈ పన్నెండుని విక్టమ్ మరియు సెల్ఫ్ సాక్రిఫైస్ సంఖ్య అంటారు. పన్నెండవ సంఖ్య వలన మీరు ఏమి మంచి కోరుకున్నా దానికి వ్యతిరేకంగా జరుగుతూ ఉంటాయి, సమస్యలు వస్తాయి. మీరేదో ఆనందంగా ఉండాలి ఈ రోజున అనుకుంటారు, అలా కాకుండా బాధతో గడుపుతారు, ఆనందంపై బాధతో గడుపుతారు. అలాగే కోరుకున్న ధనం కావాలి అంటే ధనం నుండి దూరం అవుతుంది, మీ నుండి ధనం కూడా దూరం అవుతుంది. ఏది కూడా అనుకున్నవి అనుకున్నట్టు జరగవు. చేతికి అందుతాయనుకునేవి చేతికి అందవు, వస్తాయనుకునేవి రావు, అవుతుంది అనుకున్నది అవ్వదు. ఈ యొక్క సంఖ్య విశేషము, పేరులో ఉన్న సమస్య విశేషము. కాబట్టి చాల్డియన్ ప్రకారంగా చూసుకున్నట్టయితే అచ్చులు హల్లులు విడదీస్తే అచ్చులలో ఆరవ సంఖ్య వస్తుంది. ఆరు అంటే శుక్రుడు, హల్లులలో పన్నెండవ సంఖ్య అంటే మూడు.
గురువు అధిపతి మరియు ఆరు ఆరుకి మూడుకి పడని గ్రహాలు. ఆరు మూడు ఎఫెక్ట్ ఉన్నది. మూడు అంటే గురువు, దేవతల గురువు. ఆరు అంటే శుక్రుడు, రాక్షసుల గురువు. వీళ్ళ ఇద్దరికీ కూడా బద్ధశత్రుత్వం, బద్ధ వైరం, పడని గ్రహాలు వలన ఈ పేరుకి అనారోగ్య సమస్యలు వస్తాయి. శరీరంలో అనారోగ్య సమస్యలు మరియు అనేక రకాల ఆరోగ్య సమస్యలు, క్యాన్సర్ కూడా వచ్చే అవకాశము. ఏదైనా దాదాపు ఈ RAKESH వాళ్ళని అనారోగ్య సమస్యలుగా గుర్తించాం. కాబట్టి చాలామందిని మేము కూడా చూశాము, ఎన్నో పరిహారాలు తెలియజేశాం. మీరు ఇంతకుముందు ఏ ఏ సమస్యగా పనులు అవ్వడం లేదు, చాలా తారుమారవుతుంది అని చెప్పి పూజలు, పునస్కారాలు, అలానే నవగ్రహ జపములు, నవగ్రహ దానములు, అలానే హోమాలు, ఇంకా రకరకాల పూజలు విధానాలు జరిపించే ఉంటారు. కానీ వాటి యొక్క విశేష ఫలితాలు వాటివే. అయినా ఈ సంఖ్యాశాస్త్ర ప్రకారం RAKESH అన్న పేరులో నూటికి నూరు శాతము అక్షరముల మార్పు అవసరము. అలా చేసుకునగలిగితే, తెలుసుకుని చేసుకోగలిగితే ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా మీకు అంతా కూడా శుభం జరగలుగుతుంది. ఓం నమ శివాయ నమః శివాయ. మరలా మరి ఒక పేరును తెలియజేస్తున్నాము. MANOJ, ఎంఏఎన్ఓజే అనే పేరులో చాల్డియన్ ప్రకారంగా చూసుకుంటే ఒక దోషం ఉన్న సంఖ్య ఉన్నది. ఎం అంటే నాలుగు, ఏ అంటే ఒకటి, ఎన్ అంటే ఐదు, ఓ అంటే ఏడు, జే అంటే ఒకటి. మొత్తం కూడితే పద్దెనిమిదవ సంఖ్య వస్తుంది. ఈ పద్దెనిమిదవ సంఖ్య రక్తం కారుతున్న చంద్రుడు సంఖ్య అని అంటారు. వీళ్ళకి అధిక కోపం, అధిక ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు ఏ పని చేస్తారో వీళ్ళకే తెలియదు. చేద్దాం అనుకున్న పని వదిలిపెట్టి ఇంకో పనికి వెళతారు. ఏదో మాట్లాడదాం అని వెళ్ళి ఇంకోటి మాట్లాడతారు, అది మాట్లాడకుండా. ఏదో చెబుదాం అనుకుని వెళ్ళి అది చెప్పకుండా ఇంకోటి ఏదో చెప్తారు. కాబట్టి వీళ్ళకి పద్దెనిమిదిని డివోర్స్ సంఖ్య అని చెప్పవచ్చు. వీళ్ళకి ఈ సంఖ్య వలన విడాకుల సంఖ్య, ఈ సంఖ్య వలన ఈ సంఖ్య విడాకుల సంఖ్య. ధనంతో విడాకులు రావచ్చు, సంతోషానికి విడాకులు రావచ్చు. ఇలా జీవితంలో అనేక రకాలుగా ప్రతిదీ ప్రతిదీ కూడా వదులుకోవడమే జరుగుతుంటుంది. ఏది కూడా అనుకున్నది జరగదు. ఈ విడాకులు అనే సమస్య చాలా పెద్ద విషయమైన సమస్య. విడాకులు జరుగుతూనే ఉంటాయి. మీ పేరు MANOJ అయితే ఆ పేరులో అక్షరం మార్పు వంద శాతం చేసుకున్న ఎడల మీకు అంతా శుభం జరగలదు. ఇలాగే వంద శాతం శుభము జరగలదు. ఈ సంఖ్యాశాస్త్రమును నమ్మండి, నమ్మి ఆచరించండి. ఏమీ ఏమీ ఇందులో పెద్దగా మీరు ఆలోచించవలసిందంటూ ఏమీ లేదు. ఏమిటయ్యా అంటే మీ పేరు ఏమాత్రము మార్చరు, దాంట్లో సందేహమే లేదు. ఈ మీ పేరులో కొన్ని అక్షరాలు మీకు కలిసి వచ్చే అక్షరాలని జోడించి మీకు తెలియజేస్తాం. దాని ప్రకారం మీరు నడుచుకున్నట్టయితే అంతా కూడా శుభం. అంతేగాని ఆధార్ కార్డులో పేర్లు కానీ, లేకపోతే బ్యాంక్ సంతకాల్లో కానీ, లేకపోతే ఇంకా ఇతర ఇతర ఏదో సంతకాలు కానీ ఏ విధంగా చేసినా కానీ అవన్నీ కూడా ఏమి మార్పు చేయవలసిన అవసరం లేదు. వాటి గురించి పెద్దగా మీరేమి పట్టించుకోకర్లా. మీరు మామూలుగా ఏ విధంగా సంతకాలు అయితే చేస్తారో అదే విధంగా ఈ యొక్క RAKESH అనే పేరు కానీ, ఈ యొక్క MANOJ అనే MANOJ అనే పేరులో కానీ మీ యొక్క సంతకాలు యథావిధిగా చేసుకోవచ్చు. కానీ మేము సంఖ్యాశాస్త్రం ద్వారా సూచించిన సంఖ్యలను కనుక మార్చుకుని మీరు కనుక నడవగలిగితే అంతా కూడా మీ జీవితంలో సుఖమయం, అంతా శాంతం, ప్రతి పని కూడా ముందుకు వెళుతుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది. ముందు ముందు ఎన్నో మంచి సత్కార్యాలు చేసుకుంటారు, ఎన్నో మంచి విధానాల్లో మీరు నడవడం జరుగుతుంది. సర్వత్రా విజయాన్ని కూడా చవి చూస్తారు. మీ మీ యొక్క చేసే వృత్తిలో సర్వత్రా విజయాన్ని కూడా చవి చవి చూస్తారు. ఏ విధమైన ఆటంకాలు లేకుండా తొలగిపోతాయి. ఈ శాస్త్రాన్ని నమ్మండి, నమ్మి ఆచరించండి. ఇలా ఆచరించిన వారు ఎంతో ఎందో ఎందరో ఎందరో ఉన్నారు. కాబట్టి పేర్లు చెప్పుకుంటూ వెళ్ళాలంటే జరిగే పని కాదు, ఎందరో ఉన్నారు. కాబట్టి మీరు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క విషయాన్ని మీరు కూడా చక్కగా గమనించి దీని ప్రకారం నడవగలిగితే చాలా సత్ఫలితాలను అందుకుంటారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సమంగళాని భవంతు. ఓం శాంతి.